అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో ఇంటి యొక్క నిర్మాణంలో ప్రధానమైనది కాంక్రీట్ అండి. కాంక్రీట్ అనేది చాలా ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఎందుకంటే బిల్డింగు స్ట్రాంగ్గా ఉండాలన్నా, లాంగ్ లైఫ్ ఉండాలన్నా, ఎలాంటి క్రాక్స్ రాకుండా, వాటర్ లీక్ లీకేజెస్ రాకుండా ఉండాలంటే కాంక్రీట్ అనేది పర్ఫెక్ట్గా మిక్సింగ్ చేసుకొని వేసినట్లయితేనే బిల్డింగ్ అనేది లాంగ్ లైఫ్ ఉంటుందండి. కాబట్టి బిల్డింగ్లో కాంక్రీట్ అనేది మిక్సింగ్ ఎలా వాడాలి, ఎక్కడ ఏ మిక్సింగ్ చేయాలి, అంటే ఫౌండేషన్లో ఏ మిక్సింగ్ చేయాలి, స్లాబ్కి ఏ మిక్సింగ్ చేయాలి, రెసిడెన్షియల్ బిల్డింగ్ అయితే ఎలాంటి మిక్సింగ్ వాడాలి, అపార్ట్మెంట్స్కి అయితే ఎలా వాడాలి అనే అంశం గురించి ఈ వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో కానీ లైక్ చేసుకున్నట్లయితే తర్వాత చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. ముందుగానండి పీసీసీ కాంక్రీట్ అండి, అంటే ఎం టెన్ గ్రేడ్ అంటాము. ఇది ఎక్కడ వాడతారంటే మనం ఎక్స్కవేషన్ చేసిన తర్వాత స్టీలు కట్టకముందు వేస్తామండి. దాన్ని బెడ్ కాంక్రీట్ అని కూడా అంటారు, లేదంటే లెవెలింగ్ కాంక్రీట్ అని కూడా అంటారండి. ఎక్స్కవేషన్ అయిన తర్వాత ఫస్ట్ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఈ పీసీసీ కాంక్రీట్ వేసిన తర్వాతనే దీనిపైనే స్టీల్ అనేది కట్టడం జరుగుతుందండి. దీని గ్రేడ్ వచ్చేసరికి ఎం టెన్ గ్రేడ్ అంటామండి. దీనికి మిక్సింగ్ ప్రపోర్షన్ వచ్చేసరికి పీసీసీకి one is to three is to six అండి. అంటే వన్ అంటే మీకు సిమెంటు, అంటే ఒక బాక్స్ సిమెంట్ వేసినట్లయితే అంటే మూడు బాక్సులు శాండ్ వేయాలి. అలాగే ఆరు బాక్సులు ట్వంటీ ఎంఎం మెటల్ అండి. One is to three is to six twenty mm metal వాడుకోవచ్చు, ఫార్టీ ఎంఎం మెటల్ కూడా వాడుకోవచ్చు అండి పీసీసీకి. అంటే ఒక సిమెంటు, మూడు శాండు, ఆరు మెటల్, ట్వంటీ ఆరు లేదా ఫార్టీ ఎంఎం మెటల్, మూడు మిక్సింగ్ చేసుకొని ఈ రేషియో ప్రకారం కలిపి వేసుకోవాలండి పీసీసీకి. పీసీసీ అంటే మీకు ఫుట్టింగ్ల కింద వేసుకుంటాము, లేదంటే ఫ్లోరింగ్ వేసే ముందు ఫ్లోరింగ్ కింద కూడా బెడ్ కాంక్రీట్ అనేది వేయడం జరుగుతుందండి నాలుగు అంగుళాల మందంలో. లేదంటే ఇంటి బయట కూడా పార్కింగ్ టైల్స్ వేసే ముందు కూడా మనం బెడ్ కాంక్రీట్ అనేది వేస్తామండి. అది కూడా ఇదే మిక్సింగ్తో వేసుకున్నట్లయితే బెడ్ కాంక్రీట్ అనేది స్ట్రాంగ్గా ఉండటం అనేది జరుగుతుందండి. మిక్సింగ్ అనేది ఈ విధంగా వాడుకోవాలి. తర్వాత అండి M twenty grade concrete. M twenty grade concrete అంటే twenty newton per mm square strength అనేది వస్తుందండి ఈ కాంక్రీట్ వాడినట్లయితే. ఎప్పటికంటే ఇరవై ఎనిమిది రోజుల తర్వాత twenty newton per mm square strength అనేది రావడం జరుగుతుంది. అంటే ఇది హై స్ట్రెంత్ కాంక్రీట్ అండి. దీని మిక్సింగ్ ప్రపోర్షన్ వచ్చేసరికి one is to one and half is to three. అంటే ఒక సిమెంటు బాక్స్ వేసినట్లయితే ఒకటిన్నర బాక్స్ శాండ్ వేయాలండి. అలాగే మూడు ట్వంటీ ఎంఎం మెటల్ వాడాలండి. ఈ గ్రేడ్కి ట్వంటీ ఎంఎం మెటల్ మాత్రం వాడాలండి. One is to one and half is to three. మీరు స్క్రీన్ పైన చూడవచ్చండి. ఈ విధంగా మిక్సింగ్ అనేది ఉండాలి. ఈ కాంక్రీట్ ఎక్కడ వాడతారంటే ఫుట్టింగ్స్కి, బీమ్స్, కాలమ్స్, స్లాబ్స్ అంటే ఫుటింగ్ దగ్గర నుంచి స్లాబ్ వరకు అన్నిటికి కూడా ఎం ట్వంటీ గ్రేడ్ కాంక్రీట్ అనేది వాడుకోవచ్చండి. వీటికంటే ఇండివిజువల్ బిల్డింగ్స్ కండి, అంటే రెసిడెన్షియల్ బిల్డింగ్స్కి ground floor, second floor, third floor, G plus two వరకు ఈ గ్రేడ్ కాంక్రీట్ అనేది వాడుకోవడం అనేది ఉత్తమం అండి. ఈ విధంగా mixing one is to one and half is to three mixing రేషియోలో కానీ కాంక్రీట్ కలుపుకొని వాడుకున్నట్లయితే బిల్డింగ్ అనేది స్ట్రాంగ్గా లాంగ్ లైఫ్ ఉంటుందండి. క్రాక్స్ కూడా రావు. అలాగే ఎలాంటి వాటర్ లీకేజ్ కూడా రావండి. కాకపోతే మీరు ఈ మిక్సింగ్ చేసుకున్నప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకొని మిక్సింగ్ అనేది బాగా చేస్తున్నారో లేదో గమనించుకుంటూ జాగ్రత్తగా దగ్గరుండి చేపించుకున్నట్లయితే కాంక్రీట్ అనేది క్వాలిటీగా రావడం జరుగుతుందండి. తర్వాత అండి M twenty five grade concrete అండి. M twenty five grade concrete అంటే twenty five newton per mm square strength అనేది ఇరవై ఎనిమిది రోజుల తర్వాత రావడం జరుగుతుందండి. ఈ గ్రేడ్ కాంక్రీట్ ఎక్కడ వాడతామంటే అపార్ట్మెంట్స్ కానివ్వండి, కమర్షియల్ బిల్డింగ్స్కి ఈ గ్రేడ్ అనేది వాడటం జరుగుతుందండి. ఎం ట్వంటీ ఫైవ్ గ్రేడ్ కాంక్రీట్కి మిక్సింగ్ ప్రపోర్షన్ వచ్చేసరికి one is to one is to two అండి. అంటే ఒక బాక్స్ సిమెంట్ వేస్తే ఒక బాక్స్ శాండ్ వేయాలి, రెండు బాక్సులు ట్వంటీ ఎంఎం మెటల్ వేయాలండి. అంటే ఈ విధంగా అంటే ఒక శాండు, ఒక ఒక సిమెంటు, ఒక శాండు, రెండు ట్వంటీ ఎంఎం మెటలు ఈ విధంగా వాడినట్లయితే మీకు స్ట్రెంత్ అనేది బాగా రావడం జరుగుతుందండి. బిల్డింగు కూడా మీకు లాంగ్ లైఫ్ ఉంటుంది. ఈ విధంగా కాంక్రీట్ అనేది మిక్సింగ్ చేసుకొని ఇంటికి వాడుకున్నట్లయితే బిల్డింగ్ అనేది ఎక్కువ కాలం స్ట్రక్చర్ పరంగా ఎలాంటి క్రాక్స్, లీకేజ్ లేకుండా బాగుండటం జరుగుతుందండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఏమైనా సలహాలు ఉన్నట్లయితే కామెంట్లో తెలియజేయండి. Thanks for watching అండి.